హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఐదో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్, ఆదోని వ్యవసాయ మార్కెట్, అలాగే ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఏడు వందల ఎనభై ఒక్క క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల తొమ్మిది, మధ్య ధర ఏడు వేల ఏడు వందలు, గరిష్ట ధర ఎనిమిది వేల ఏడు వందల ఎనభై. ఆముదాలు మొత్తం నలభై ఏడు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొంభై, మధ్య ధర ఆరు వేల నలభై రెండు, గరిష్ట ధర ఆరు వేల నలభై రెండు. కందులు మొత్తం నూట ఇరవై ఒక్క క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల ఇరవై, మధ్య ధర ఆరు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల ఇరవై. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం మూడు వేల నాలుగు వందల ఇరవై ఆరు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర నాలుగు వేల ముప్పై తొమ్మిది, మధ్య ధర ఏడు వేల ఏడు వందల డెబ్బై ఆరు, గరిష్ట ధర ఎనిమిది వేల యాభై ఎనిమిది. వేరుశనగలు మొత్తం మూడు వందల ముప్పై రెండు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల పదిహేడు, మధ్య ధర ఏడు వేల ఆరు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేల పద్దెనిమిది నూట పద్దెనిమిది. ఆముదాలు మొత్తం ఎనభై ఆరు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల తొంభై మూడు, మధ్య ధర ఆరు వేల నూట యాభై ఎనిమిది, గరిష్ట ధర ఆరు వేల నూట యాభై ఎనిమిది. కందులు మొత్తం పద్నాలుగు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఆరు, మధ్య ధర ఆరు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం డెబ్బై ఐదు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఏడు వేల రెండు వందల డెబ్బై ఒకటి, గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందలు. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం నూట ముప్పై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల డెబ్బై ఆరు, గరిష్ట ధర ఆరు వేల డెబ్బై ఆరు. వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం యాభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదిహేడు వందల తొమ్మిది, మధ్య ధర పదిహేడు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర పద్దెనిమిది వందల ఇరవై. కందులు మొత్తం నాలుగు వేల నూట డెబ్బై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేలు, మధ్య ధర ఏడు వేల నూట తొంభై ఏడు, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందలు. కందులు అంటే వడకలు మొత్తం మూడు వందల తొంభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వందల ఎనభై తొమ్మిది, మధ్య ధర మూడు వేల ఆరు వందల ముప్పై రెండు, గరిష్ట ధర నాలుగు వేల అరవై. శనగలు మొత్తం ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల ఒకటి, మధ్య ధర ఐదు వేల పంతొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల పంతొమ్మిది. ఉల్లిగడ్డలు మొత్తం ఎనభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదమూడు వందల ముప్పై ఏడు, మధ్య ధర పద్నాలుగు వందల తొమ్మిది, గరిష్ట ధర పద్నాలుగు వందల తొమ్మిది. ఎండుమిరపకాయలు మరియు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల తొమ్మిది, మధ్య ధర రెండు వేల రెండు వందల తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల రెండు వందల తొమ్మిది. మినుములు మొత్తం ఇరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది, మధ్య ధర ఏడు వేల ఏడు వందల పంతొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల ఏడు వందల పంతొమ్మిది. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం యాభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, మధ్య ధర రెండు వేల నూట ఇరవై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్, అలాగే ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.